గురువు గారికి నమస్కారములు. నేను దత్తక్షేత్రాల యొక్క సందర్శనలో భాగంగా ఇక్కడ ఒక దత్తాత్రేయుని యొక్క విగ్రహ స్వరూపం ఉందని చెప్పి నేను ఇక్కడ రావడం జరిగింది. నేను చూసిన దత్త విగ్రహాలలో విచిత్రమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక నేను స్వరూపం ఇక్కడ చూస్తున్నా. మరి ఏకముఖి దత్తుడు మరి ఎంత ఎంత సుందరంగా కనిపిస్తున్నాడు, ధ్యాన స్థితిలో ఉన్నట్టు కనిపిస్తున్నాడు. తర్వాత కోణము కాకుండా గంభీరంగా చూస్తా అంటే చూడాలి చూడాలి చూడాలా అన్నటువంటి ఒక ఆసక్తి కలుగుతున్నది. ఏమిటి ఈ ఆకర్షణ, ఈ అట్రాక్షన్? నేను అన్ని చూసా, అద్భుతమైన క్షేత్రాలు మనం చూసా, కానీ ఇది ఒక విచిత్రంగా ఉన్నది, నన్ను నిలిపేసింది. ఇక్కడ ఆపేసి చూస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ యొక్క క్షేత్రం యొక్క విశిష్టత, ఈ విగ్రహం పెట్టాలనే సంకల్పము, దీని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్, తర్వాత దీని యొక్క ప్రత్యేకత, ఇవన్నీ కూడా నాకు దయచేసి వినిపిస్తే ఈ వీడియో ద్వారా దత్త పరంపరలో ఉన్నటువంటి యొక్క దత్త అవతారాలలో ఉన్నటువంటి యొక్క భక్తులు, శిష్యులు, సాధకులు అందరూ తెలుసుకోగలుగుతారు. వీరు ఎలా ఈ ఆకారంలో ఉన్నారు, ఎప్పటి వారు. త్రిముఖ దత్తాత్రేయ స్వామి అందరికీ తెలుసు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. మరి ఏకముఖం ఉంది, మొదట్లో ఏకముఖం ఉండేదా, తర్వాత వచ్చిందా, తర్వాత లేదా, అసలు ఏమిటి దీని యొక్క విశిష్టత తెలియవలసిందిగా మీకు సవినయంగా నేను ప్రార్థిస్తున్నాను. నా పేరు కనకాచారి. నేను ఇది 572వ క్షేత్రం నేను దర్శించడం. సో ఇక్కడ నాకు కొంత జ్ఞానోదయం స్వామివారి ద్వారా జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా విని స్వామివారి యొక్క సంభాషణలు విని ఈ యొక్క దత్త తత్వాన్ని తెలుసుకోవాల్సిందిగా మీకు వినయంగా మనవి చేస్తున్నాను.
హరి ఓం. హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు మన క్షేత్రానికి వచ్చినటువంటి దత్తాచార్య గారికి మన నమస్కారాలు. దత్తుని కృప ఆయన మీద సదా ఉండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం. అసలు మనము పూజ చేసిన ఏ విధమైనటువంటి వేదోక్త విధిని ఆచరిస్తున్నా మొదటగా సంకల్పం చెప్పుకుంటాం. ఆ సంకల్పం చెప్పుకున్నప్పుడు శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే అని మొదలు పెడతాం. అంటే మనము ఎక్కడ ఉన్నాము ఈ కాలంలో, అనంతమైనటువంటి ఈ కాలంలో మనం ఎక్కడ ఉన్నాము అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది.
ఈ వైవస్వత మన్వంతరంలో శ్వేతవరాహ కల్పం అంటే బ్రహ్మ దినాన్ని కల్పంగా భావన చేస్తూ ఉంటాం. దానికి 14 మన్వంతరాలు ఉంటాయి. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఇక ఈ 14 మన్వంతరాల్లోనూ ప్రతి మన్వంతరానికి కూడా 71 మహాయుగాలు ఉంటాయి. దానిలో ఒక్కొక్క మహాయుగానికి 4 చతుర్యుగాలని 4 విడిగా ఉంటాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలో 27 మహాయుగాలను దాటి 28వ మహాయుగంలోని కృత, త్రేత, ద్వాపర యుగాలను పూర్తి చేసుకుని కలియుగంలో కూడా 5000 సంవత్సరాలు దాటి ఉన్నాం. ఇది మన యొక్క విధానం. మనం ఏది చూసినా ఈ కాలాన్ని మనం ఆచరించాలి. ఈ దత్తుని యొక్క రూపము 10వ మహాయుగంలో పరబ్రహ్మ పరమేష్ఠి గురు మార్గాన్ని సూచించడం కోసం ఒక గురువు కావాలని సంకల్పం చేసి సప్త ఋషుల్లో అత్రి మహర్షిని కోరారు. అత్రి మహర్షి భార్య అనసూయమాత మహాసాధ్వి. ఆవిడ ఎంత సాధ్వి అంటే ఒకసారి ఆవిడ కాలంలో అకాలం వచ్చింది. 10 సంవత్సరాలు వర్షాలు లేవు. అప్పుడు ఆమె తన తపోశక్తితో గంగామాతను ప్రార్థించింది. గంగామాత తన ఉపనది అయినటువంటి మందాకిని అటుగా పంపింది. దానివల్ల కందమూలాలు ఫలాలు లభించడంతో వాళ్ళకి తపోస్ ధ్యాన యోగాలకు కావలసినటువంటి జలము లభ్యం కావడంతో వాళ్ళు నిర్విఘ్నంగా తమ సాధనలు చేసుకోవడం ప్రారంభించారు. ఆ సమయంలో అత్రి మహర్షి నిర్వింధ్య నది దగ్గర, వృక్షాద్రి పర్వత శిఖరాల దగ్గర మహా కఠోరమైన తపస్సు చేయడం ప్రారంభించారు. కఠోరమైన తపస్సు ప్రారంభిస్తూ ఉంటే అప్పుడు మనకి పురాణ ఇతిహాసాల్లో చెప్పిన విధానం ముందు మనం చెప్పుకుందాం. తర్వాత ఇందులో వచ్చిన మార్పుల గురించి కూడా మీకు వివరిస్తాను. అప్పుడు వచ్చింది ఏంటంటే, మనం పురాణాల ద్వారానే కదా మనకి వేదాన్ని అందరూ అర్థం చేసుకోలేరని చెప్పేసేసి వాటిని తేలిగ్గా అర్థమయ్యేటట్టుగా మనం ఆచరించే విధానంలోనే కదా పురాణాలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా అత్రి మహర్షి అయితేనేంటి, మనువు అయితేనేంటి, యాజ్ఞవల్కుడు అయితేనేంటి, పరాశరుడు అయితేనేంటి, స్మృతులను రాశారు. శృతి నుండి అంటే ధర్మశాస్త్రం ఎలా ఆచరించాలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా ఉండడం కోసం ఈ నలుగురు మహాత్ముల్ని మీకు వివరించాను. ప్రస్తుతం యాజ్ఞవల్కుని యొక్క ఇదిని ఎక్కువగా మనం పాటిస్తున్నాం. ఆ సమయంలో నిర్వింధ్యా నదీ తీరంలో వృక్షాద్రి పర్వత శిఖరంలో వాళ్ళు సాధన చేస్తున్న సమయంలో ఈ దేవతలు వచ్చి ఆయనకి దర్శనమిచ్చారు. ఆయన ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ కాలంలో ఉన్నది బ్రహ్మభావన ఒక్కటే ఉంది, అది నిర్గుణ మార్గంలో ఉంది. దత్తుడికి రూపమేంటి, అన్ని రూపాలు ఆయనే. గురువు కావాలని సంకల్పం చేశారంటే గురువు ఒక రూపానికి నామానికి పరిమితం కాదు కదా. గురువు అంటే ఒక తత్వం, ప్రేమ స్వరూపం, సర్వం వ్యాపించినటువంటి ఆయనే ఆయనే, సర్వ దేవతా స్వరూపము ఆయనే. ఏకాయనిక రూపం ఏంటి? అయినప్పటికీ అక్కడ ఒక కార్యం జరగాలి కాబట్టి, అందుకు ఒక ఇది అవసరం కాబట్టి ఈ రకంగా ఏర్పాటు జరిగింది కాబట్టి, ఆ వచ్చిన వాళ్ళు ముగ్గురు వచ్చారు కాబట్టి, వాళ్ళకి వేరు వేరు తత్వాలు ఉన్నాయి కాబట్టి, బ్రహ్మకు సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా ఉంటాడు. మొత్తం అంతటా ఒక స్థితి ఏర్పడాలంటే ప్రదేశం కావాలి, అంత వ్యాపించి ఉండాలి. దానికి కావాలంటే స్థితికి విష్ణువు దేవతగా ఉంటాడు. తర్వాత ఇది లయం అయ్యి మళ్ళీ సృష్టి రూపంగా మారేటప్పుడు ఈశ్వరునిగా ఉంటాడు.
లైవ్
అందుకోసం అని చెప్పేసేసి నేను కోరింది వీటిని కాదు కదా, వీటికి మించినటువంటి బ్రహ్మ తత్వాన్ని అవగాహన చేసుకోవడానికి కాదా నేను ఇది చేశాను అనేటప్పటికీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి అలాగే జరుగుతుంది అని వాళ్ళు అన్నారు. కొన్ని పురాణాలు ఏమని రాశాయంటే అదే సమయంలో మూడు ముఖాలతో, బ్రహ్మతత్వంతోనూ విష్ణుతత్వంతోనూ ఈ శివతత్వంతోనూ మూడు ముఖాలతోనూ ఒక బాలుడు అక్కడ ప్రత్యక్షమైన వీళ్ళు దానికి అంగీకరించలేదు కాబట్టి ఆయన అదృశ్యమయ్యాడని కూడా చెప్తూ ఉంటారు. తర్వాత వీళ్ళు మళ్ళీ తపోసాధనలో మునిగిపోయారు. వీళ్ళకి పరబ్రహ్మ పరమేష్టి కోరితే ఈ ఆలోచన వచ్చింది తప్ప ఈ తపోధ్యానాల్లో ఉన్న వాళ్ళకి ఈ మార్గం వైపు ఆసక్తి లేదు. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు చంద్రుడులో సంతానోత్పత్తిని కలిగించే జీవతత్వం ఉంటుంది, దాన్ని సోమతత్వం అంటారు. ఆ సోమతత్వంతో ఉన్నటువంటి ఇది భావన ద్వారా అత్రి మహర్షి ఒకసారి ఆనందకరంగా ఉన్న సమయంలో ఆయన కంటి బిందు ఒకటి కిందకి రాలుతూ ఉంటే అది వ్యాప్తి చెంది అది ఉత్పత్తి వైపు వెళ్ళి దాన్ని కొంతమంది తీసుకుని దాని ద్వారా చంద్రుని యొక్క అవతరణ జరిగింది. అంటే చంద్రుని యొక్క తత్వం ఏంటి? సంతానోత్పత్తిని కలిగించేటటువంటి సోమతత్వం ఉంది అతను. ఆ రకంగా బ్రహ్మ యొక్క కోరిక అలా నెరవేరింది. ఆ తర్వాత శ్రీమన్నారాయణుని యొక్క నారము అంటే జలము, అంతటా వ్యాపించినటువంటి ఆ కాలంలో సృష్టి ఆరంభంలో మొత్తం అంతా జలమే ఉండేది. దానికి అధిపతిగా ఉన్నటువంటి ఆయన ఈ దత్త తత్వాన్ని తీసుకుని దత్తునిగా అనసూయమాత గర్భాన దత్తుడు జన్మించాడు. ఇక శివతత్వంతో ఉన్నటువంటి అది ఆ తత్వం ఏం చేసిందంటే ఒక సమయంలో ఒక ఉద్రేకమైనటువంటి భావంతో ఆ రూపం రావడం వల్ల దూర్వాస మహర్షి జన్మ జరిగింది.
ఆ రకంగా ఈ రూపము 10వ మహాయుగంలో ఈ రూపమే అనసూయ మాత గర్భాన్ని జన్మించినటువంటి రూపం. బాల్యం నుంచి కూడా ఈయన పూర్తిగా తపోధ్యానాల వైపే ఉండటం ప్రారంభించాడు. చిన్నప్పటి నుంచి తండ్రి ధ్యానం చేసుకుంటే వీడు పక్కన వెళ్ళి కూర్చుని ధ్యానం చేసుకునేవాడు. ఆయన స్వాధ్యాయం చేస్తుంటే ఈయన పద్మాసనం వేసుకుని ధ్యానంలో కూర్చునేవాడు. తల్లి మురిసిపోయేది, ఏంటి పుట్టుకతోనే సహజంగానే ఈ లక్షణాలన్నీ వచ్చినవి, అందుకే పరబ్రహ్మ పరమేశ్వరుడు ఒక గురువు కావాలని సంకల్పం చేశాడు అనే భావంతో ఉండేవారు వాళ్ళు. ఇలా ఉంటుండగా అలా అలా ఏమైంది, ఇతని చుట్టూ అందరూ చేరడం ప్రారంభించారు. అందరికీ సూచనలు ఇవ్వడం మొదలుపెట్టాడు. తర్వాత ఏకాంత సాధన కుదరటం లేదని దగ్గర ఉన్నటువంటి ఒక సరస్సులోకి వెళ్ళిపోయి దానిలో అనేక కాలం అక్కడ ఉండి తపస్సు చేసుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ 10 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఇక నేను సహ్యాద్రి గుహలకు వెళ్ళి నేను సాధన చేసుకుంటాను.
అవి సహ్యాద్రి పర్వతాలు అంటే ఎక్కడ ఉన్నాయి స్వామి?
సహ్యాద్రి పర్వతాలంటే వింధ్య పర్వత ప్రాంతం నుంచి అటు మనకి ఇటు మహారాష్ట్ర ప్రాంతం నుంచి అలాగ గుజరాత్ ప్రాంతం వరకు ఎన్నో ఉన్నాయి.
అచ్చా.
దానికి ముందు నేను హిమాలయాలకు వెళ్ళి సిద్ధాశ్రమంలో కొంతకాలం ఉండాలని భావన చేశారు స్వామి. అప్పుడు రూపం ఇది. మనకి చాలా చోట్ల అనేక ప్రాంతాల్లో 3 రూపాలుగా కనిపించిన ప్రధానంగా ఒక్క రూపమే ఉంటుంది, 2 రూపాల ఛాయ మాత్రంలో ఉంటాయి.
అవును.
ఎందుకని మనకి సత్వగుణంతో, గురువులు సత్వగుణంతో ఉండాలి. అది శాంతికి, అహింసకి, ధర్మ ఆచరణకి అనుకూలమైనటువంటిది. అంతకన్నా పైకి వెళితే తురీయమైన, తురీయాతీతమైన చెప్పడానికి ఉపయోగపడదు. తీసుకునే వాళ్ళు కూడా ఇదే ఫ్రీక్వెన్సీలో ఉండాలి. అందుకోసం అని చెప్పేసేసి ఈ సత్వగుణాన్ని కనిపించేటట్టు చేసి ఈ 2 గుణాల్ని ఛాయ మాత్రంగా చూపిస్తారు. మీరు చాలా చాలా ఫోటోలు చూస్తుంటారు. మీరు మహారాష్ట్రలో కానీ గుజరాత్ ప్రాంతంలో కానీ వెళితే చూడడానికి ఆ ఫోటోల్లో మూడు రూపాలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది, కానీ ప్రధానంగా ఒకటే ఉంటుంది, తతిమయ ఛాయ మాత్రంగా ఉంటుంది. ఈ త్రిగుణాలకి అతీతుడైన వాడు, వాడికి వీటితో పని ఉంది. అప్పుడు తను పరబ్రహ్మ పరమేష్టి ఏదైతే కోరుకున్నాడో ఆ పని చేయడానికి అవసరం అవుతుంది. అందుకోసం అని చెప్పేసేసి ఈయన బాల్యం నుంచి ఈ మార్గంలో ఉన్న ఈయన ఆ కార్యం నెరవేర్చడం కోసం బయటికి వెళ్ళవలసి ఉంది కాబట్టి కొంతకాలం ఏకాంతంగా తపస్సు చేసుకున్నారు. ఆ తరువాత పూర్తిగా దీనిలోకి వెళ్ళిపోవాలని సంకల్పం చేశారు. అయితే అనసూయ మాత ఇతనికి వివాహం చేయాలని సంకల్పించారు. వివాహం కావాలని సంకల్పం చేస్తే అప్పుడు ఇద్దరి మధ్య చర్చ మొదలయ్యింది. వివాహం చేసుకోవాలని తల్లిగారు, నేను గురుమార్గాన్ని ప్రచారం చేయడానికే నన్ను నా జన్మ నా అవతరణ జరిగింది కాబట్టి నేను ఆ పనికే పెడతానని ఈయన మాట్లాడుకుంటున్నాడు. అత్రి మహర్షి అలా చూస్తూ కూర్చున్నాడు. ఏం జరుగుతుంది? ఆవిడ మహాసాధ్వి, మహాపతివ్రత, మహామహా గొప్ప గొప్ప ఋషులకు కూడా సహాయపడినటువంటి మహాసాధ్వి. ఇతను బాలుడు, ఇప్పుడిప్పుడే ఈ కౌమార దశలో ఉన్నాడు. ఈ సమయంలోనే అతనికి ఈ ఆధ్యాత్మికమైన అన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకున్నాడు, అందరినీ సంతృప్తి పరుస్తున్నాడు. ఈ సమస్యని ఇతను ఎలా పరిష్కరిస్తాడు అని చూస్తున్నాడు. అంతేకాకుండా ఆయన ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అంటే, మనం ఇంత తపోసాధనలో ఉన్న మనం అహంకారాన్ని జయించాం, కానీ తల్లి ప్రేమ ఆమెను మోహంలో పడేస్తుంది, మమకారం ఆవిడ్ని బంధించేస్తుంది. దీనిలోంచి ఆవిడ ఎలా తప్పుకుంటుంది, వీడు ఆవిడికి ఎలా నచ్చ చెప్తాడు అని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అత్రి మహర్షి సామాన్యుడు కాడు. ఆయన ఆత్రేయ స్మృతి ద్వారా ఆయన చెప్పినటువంటి విషయాలు, ఆయన చెప్పింది ఎవ్వరికీ తెలియనటువంటి విషయం స్మృతి బ్రహ్మచర్యం గురించి చెప్పారు ఆయన. స్మృతి బ్రహ్మచర్య అని చెప్పింది అత్రి మహర్షి ఒకళ్ళు.
అలాంటి అత్రి మహర్షి వీళ్ళిద్దరి సంభాషణ చూస్తూ ఆశ్చర్యపోతున్నాడు, ఏం జరుగుతుందా అని చూస్తున్నాడు. అటువంటి సమయంలో ఆవిడికి కోపం వచ్చేసింది. చూడు, అందరికీ అలాంటి ఋషులకి సహాయపడినటువంటి మహాతల్లి మమకారం అనేది ఏర్పడేసరికి ఇది నా వస్తువు అనేటటువంటి భావం, మోహం వచ్చేసరికి ఆ పుత్ర మోహంలో ఈవిడి అన్నీ మర్చిపోయి కపిల మహర్షికి ఈ సోదరి
ఎవరు?
ఈ అనసూయ మాత మేనమామ ఇతనికి, మన దత్తుడికి, అతని దగ్గరే విద్యాభ్యాసం చేస్తారు.
సోదరి.
విద్య అంతా అత్రి మహర్షి నేర్పినా విద్యాభ్యాసం చేసేది మేనమామ అంటే జరుగుతుంది. ఆవిడ కూడా ఇంత మోహంలో ఎలా పడిపోయిందని ఆశ్చర్యపోతున్నాడు అత్రి మహర్షి. అలాంటి వాళ్ళకి అంటే అప్పుడు అనుకున్నారు, ఓహో ఎంత తపస్సు చేసినా ఎంత జ్ఞానం ఉన్నా మమకారం మనల్ని లొంగదీస్తుంది, మోహం మనల్ని మాయలో పడేస్తుంది. దీన్ని ఎలా పరిష్కరిస్తాడు దత్తుడు అని చూస్తున్నాడు. అప్పుడు ఈవిడేమందంటే, నువ్వు మరి నాకేమో కావాలి కదా, నాకు నీకు వివాహం చేసుకోవాలని నాకు కోరిక కలిగింది, నువ్వు నా మాట వినాలని. లేదమ్మా, పరబ్రహ్మ పరమేశ్వరు నా అవతారం కావాలని ఎందుకు కోరుకున్నారో అది పూర్తి చేయాలి అని వాడు అన్నాడు. అప్పుడు ఈవిడి, ఈ చర్మదేహాన్ని నీకు ఇచ్చింది నేనే కదా, అందుచేత నేను ఇచ్చింది నాకు ఇచ్చేసి జగదోద్ధారం కోసం నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు అంది ఆవిడ కొంచెం కోపంగా. అనేప్పటికీ ఈయన ఏం చేశాడంటే తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మ తల్లి ప్రథమ గురువు, ఆ ప్రథమ గురువు యొక్క మాటని నెరవేర్చడం పుత్రునిగా నా ధర్మం, అలాగే చేస్తానమ్మా, నువ్వు ఇచ్చిన శరీరాన్ని నీకే ఇచ్చేస్తాను అని గోళ్లతోటి చొక్కా విప్పినట్టుగా ఆ చర్మాన్ని పరపర ఒలిచి ఆవిడ చేతిలో పెట్టాడు. ఈ కండరాల కిందకి జారిపోతున్నాయి, ఎముకలు కనిపిస్తున్నాయి, రక్తం కనిపిస్తుంది. ఆవిడ నిశ్చేష్టరాలైపోయింది. నిశ్చేష్టరాలైపోయి స్థూలం నుంచి సూక్ష్మంలోకి వెళ్ళింది.
ఇదంతా మాయే కదా. ఈ చర్మం ఎప్పుడొచ్చింది, ఈ రక్తం ఎప్పుడొచ్చింది, ఈ మాంసం, ఈ ఎముకలు ఎప్పుడు ఏర్పడ్డాయి? అసలు ఇదే దత్తుడా? దత్తుడు ఇదే అయితే ఇటువంటి వాడిని పరబ్రహ్మ పరమేశ్వరుడు ఎందుకు కోరుకుంటాడు? కాబట్టి దీనిలో ఏదో మర్మం ఉందని చెప్పేసి ఒక్కసారి అలా ధ్యానంలోకి వెళ్ళింది. ఎదురుగా ఆత్మజ్యోతి దర్శనం అయిపోయింది ఆవిడ. దత్తుడు నా కొడుకు కాదు, నేను వాడికి తల్లినే కాదు. ఈ సృష్టి క్రమ వికాసం చెందడం కోసం, అది సక్రమంగా సాగడం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఇలాంటి గురువుల యొక్క ఆవశ్యకత ఉంది కాబట్టి పరబ్రహ్మ పరమేశ్వరి ఇటువంటి దాన్ని కోరుకున్నాడు కాబట్టి ఇది జరిగింది తప్ప దీని మీద నాకు అధికారం ఎక్కడిది? ఆ జ్యోతి అలా కనిపించేటప్పటికీ ఆవిడికి బ్రహ్మజ్ఞానము పూర్తిగా ఇదైపోయింది. అప్పుడు ఆ శరీరాన్ని దీన్ని తీసి వాడికి అలా కప్పేసరికి మళ్ళీ మామూలు రూపం వచ్చింది. అప్పుడు నాయన నేనే మోహంలో పడ్డాను, ఇది కాదు మనకు కావాల్సింది, ఇటువంటిది ఇలాంటిది జరుగుతుందనే పరబ్రహ్మ పరమేష్టి గురుమార్గ ప్రవర్తకుడు కావాలని ఆయన భావన చేయడం, నీ అవతారం చేయడం జరిగింది. నాయన తల్లితోటే నీ మొదటి ఉపదేశం జరిగింది, నీకు అన్ని యోగ్యతలు, గురువుగా అన్ని యోగ్యతలు నీకు అందాయి, ఇంకా ఈసారి నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి పంపించడం జరిగింది. ఆ రకంగా చేసినప్పుడు బయటికి వెళుతూ ధ్యానాన్ని, యోగాన్ని, మొత్తం వాళ్ళలో ఉండేటటువంటి అన్ని రకాల కల్మషాల్ని తొలగించడానికి బయలుదేరినటువంటి ఆ చూడండి, ఆ వెలుతురు చూడండి, ఆయన మొహంలో ఆ జ్యోతి ఎంత ఆనందంగా, ఆ కళ, ఆ ధ్యానంలో ఆయన్ని దర్శించుకుంటూ ఆయన చూసిన వాళ్ళకి ఆ ఇది వచ్చేసేది. ఆ ఇది పెట్టుకుంటూ ఇది కేవలం భక్తులు దర్శించడానికి వచ్చేటటువంటి విగ్రహమూర్తి కాదు, మనందరినీ కూడా యోగ మార్గంలో నడిపించేటటువంటి సద్గురుమూర్తి. ఈయనకి అనేక మంది సహాయపడ్డారు ఆ తర్వాత కాలాల్లో కూడా. ఎందుకంటే